హలో అండి అందరికీ, ఈరోజు వీడియోలో ఆలు ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ ఆలు ఫ్రై ఏ మసాలా లేకుండా చాలా ఈజీగా టేస్టీగా కుక్ చేసుకుందాం. ఈ ఆలు ఫ్రైకి అర కేజీ ఆలును తీసుకొని కుక్కర్లో 3 విజిల్ వచ్చే వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న అన్ని బంగాళదుంపను పొట్టు తీసుకుని మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న బంగాళదుంపని పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు
స్టవ్ పైన కళాయి పెట్టుకుందాం. కళాయి వేడయ్యాక 3-4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి పోపులు ఆవాలు, జీలకర్ర, మినపగుడ్లు, శనగపప్పు వేసుకుందాం. అన్ని పోపులు మిక్స్ అయ్యేలా కలుపుకుందాం. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అన్నీ వేసుకుందాం. అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని లైట్గా మిక్స్ చేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు లైట్గా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా కలర్ వచ్చాక ఫ్రెష్గా దంచుకున్న అల్లం తెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. నేను ఇక్కడ అల్లం తెల్లుల్లి పేస్ట్ కచ్చకచ్చగా దంచుకొని వేసుకున్నాను. ఈ అల్లం తెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి 1 స్పూన్ సాల్ట్, అలాగే 1 స్పూన్ కారం వేసుకోవాలి. కొంచెం మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలలోకి మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న ఆలూని వేసుకోవాలి. ఈ ఆలు ముక్కల్ని బాగా మిక్స్ చేసుకుందాం. 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. కొంచెం లైట్గా మిక్స్ చేసుకుందాం, అన్ని దుంపలకి పసుపు పట్టేటట్టు. ఈ ఆలూని మధ్య మధ్యలో మిక్స్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకున్నాక సాల్ట్ కారం సరిపడిందో లేదో చూసుకోవాలి. నాకైతే సాల్ట్ కారం సరిపోయింది. ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర వేసుకుందాం. కొంచెం లైట్గా మిక్స్ చేసుకుందాం.
ఇంతేనండి, టేస్టీగా ఈజీగా ఆలు ఫ్రై అయిపోయింది. ఇలా ఆలు ఫ్రైని ఎవరైనా బ్యాచిలర్స్ అయినా వంట రాకపోయిన వాళ్ళైనా చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ రిలేటివ్స్కి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ ఆలు ఫ్రైని ఇలా చేసుకోండి. ఇలా చేసుకున్నాక టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.